Hi friends, welcome to Mary cooking channel. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా gudduppachiroyyalucapcium carri అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా గుడ్లను ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్నటువంటి కోడిగుడ్లు, pachiroyyalu, రెండు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు టమోటాలు కట్ చేసుకున్నటువంటివి, క్యాప్సికమ్ అండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం గుడ్లను వేపుకోవాలండి. ఉప్పు పసుపు వేస్తే కోడిగుడ్లు బాగా వేగుతాయండి. వేపడం వల్ల కూరకు టేస్ట్ వస్తుందండి. వేపినటువంటి గుడ్లను తీసి పక్కన పెట్టిన తర్వాత అదే ఆయిల్లో పచ్చిరొయ్యలను కూడా వేసుకుని రెండు నిమిషములు వేపుకోవాలండి. ఇలా వేయించడం వల్ల టేస్ట్ బాగుంటాయి. తర్వాత ముందుగా పచ్చిరొయ్యలను మనము ఉప్పు పసుపు వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. అలా బాయిల్ చేసుకున్నటువంటి పచ్చిరొయ్యలు తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని బాగా కలిపి మూత పెట్టి ఉల్లిపాయని బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలపాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా కలపాలి. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ని వేసుకోవాలండి. కట్ చేసుకున్నటువంటి గ్రీన్ క్యాప్సికమ్ని వేసుకోవాలండి. క్యాప్సికమ్ మనం తరచూ ఉపయోగించుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలండి. క్యాప్సికమ్ ఇమ్యూనిటీని పెంచుతుంది. క్యాప్సికమ్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది ఐరన్ కంటెంట్ను గ్రహిస్తుందండి. శరీరం క్యాప్సికమ్ తీసుకోవడం వల్ల శరీరంలోని రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీన్ని రెగ్యులర్గా మన డైట్లో చేర్చుకోవడం వల్ల డయాబెటీస్ని నివారిస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి క్యాప్సికమ్ని మగ్గించుకోవాలండి. మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకుని ఒకసారి కూరని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కూరకు సరిపడినంత సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకుని మూత పెట్టి ఉంచడం వల్ల ఉప్పు కారం క్యాప్సికమ్కి బాగా పడుతుందండి. మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలిపి తగినంత వాటర్ వేసుకోవాలండి. తగినంత వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి వేయించుకున్నటువంటి గుడ్లను కూడా వేసుకోవాలండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టమాటాలను కూడా వేసుకుని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. మూత తీసిన తర్వాత ఎంతో డెలిషియస్ కోడిగుడ్డు పచ్చిరొయ్యలు క్యాప్సికమ్ కర్రీ రెడీ అవుతుందండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. క్యాప్సికమ్ని మనం తరచూ ఉపయోగించుకోవాలండి. ఎగ్గును కూడా మనం తరచూ తీసుకోవడానికి వల్ల ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు. దించే ముందు కరివేపాకు, కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ కోడిగుడ్డు పచ్చిరొయ్యలు క్యాప్సికమ్ కర్రీ రెడీ అవుతుందండి. ఓకే అండి, Mary cooking channel please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye అండి.